బాబుపై దాడి పక్కా స్కెచ్ అసలు ఎట్లా ప్లాన్ చేశారో మీకు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. దానికంటే ముందుగా chandrababu నాయుడు గారి పైన దాడిని మీరు ఎలా భావిస్తున్నారు అనేది అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే chandrababu నాయుడు గారి పైన దాడి అనగానే ఎక్కడ దాడి ఏంటి అని ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే అన్ని రకాలైన దాడులు ఆయన పైన జరిగినాయి. నందిగామలో జరిగింది, అలాగే అంగళ్ళలో జరిగింది. ఇక ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎక్కడ దాడిపైన మరి మీరు చెప్పబోతున్నారా అనే ఆలోచన కూడా మీకు వస్తుంది. సో ఆ విధంగా జరిగింది అనమాట. ఒకే ఒకసారి జరిగిందనుకోండి, ఆహా పలానా దాడి అని చెప్పేసి అనుకోవచ్చు. పలు చోట్ల జరిగితే, పలుమార్లు జరిగితే అదే అనుమానం అనేది వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయేది కృష్ణా జిల్లాలోని నందిగామ నియోజకవర్గంలో. సో అప్పటి నందిగామ ఎమ్మెల్యే ఎవరండి? మొండితోక జగన్మోహన్ రావు. ఆయన వైసీపీ ఎమ్మెల్యేనే. సో సాధారణంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ప్రతిపక్ష పార్టీలు అనేవాళ్ళు మరి యాత్రలు కానీ, మరి పాదయాత్రలు కావచ్చు, లేకపోతే సభలు కానీ ఏదైనా సరే నిర్వహించుకోకూడదా? నిర్వహించుకునే అవకాశం లేదా? ఆ బాధ్యత కూడా ప్రభుత్వానిదే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర అని చాలా గొప్పగా చెప్తారు కదా, మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేశారు అని చెప్పేసి. అంత సుదీర్ఘమైన పాదయాత్రలో ఒక చోట కాకపోతే ఒక చోట అయినా సరే అల్లర్లు జరిగినాయా? ఎక్కడైనా ఆయన పైన దాడులకు పాల్పడ్డారా? అదేమిటి అంటే మరలా ఏదైతే కోడికత్త ఘటన చెబుతారేమో, దానికి దీనికి సంబంధం లేదు, అది వచ్చేసి ఎయిర్పోర్ట్లో జరిగింది. సో ఆయన ఏదైతే పాదయాత్ర చేసిన క్రమంలో ఎక్కడైనా సరే ఇంత ఇసుమంత అయినా సరే ఆయనకి ఇబ్బంది కలిగేలాగా జరిగిందా? జరగల. కానీ అడుగడుగున వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ పదే పదే అడ్డంకులు తలెత్తుతూ ఉన్నాయి, నారా లోకేష్ గారికి కూడా యువగళ యాత్రలో. సో ఇక chandrababu నాయుడు గారి విషయంలో ఈ ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇదే నందిగామలో ఆయన పర్యటించింది ఎప్పుడండి? నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండున. అంటే సరిగ్గా ఇప్పుడు నవంబరే కదా, ఇట్లాగే నవంబర్ రెండు వేల ఇరవై రెండులో ఏదైతే బాదుడే బాదుడే అని చెప్పేసి కార్యక్రమం, అంటే ప్రజల దగ్గర అధికమైన పన్నులు అనేక రకాలుగా వసూలు చేస్తున్నారని చెప్పేసి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని chandrababu నాయుడు గారు పర్యటన చేశారు. అందులో తప్పేమనుందా? ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పర్యటన ఆయన చేసుకుంటున్నారు. సో అది సజావుగా జరిగి జరిపించవలసిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వం పైన ఉంటుంది. అటువంటిది వీరు తిరిగి చూడండి ఏం చేశారో, chandrababu నాయుడు గారి పైన దాడి పక్కాగా జరగాల్సిందే, ఎట్లాగూ ఎట్టి పరిస్థితులు తప్పించుకోకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క అటాక్ జరిగింది అన్నట్లుగా ఉంది. ఇంతకీ ఏమేమి జరిగింది ఏంటి అనేది కూడా మీకు తెలియజేస్తాను.
ఏదైతే నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండున ఆయన గాంధీ బొమ్మ సెంటర్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ఆయన యొక్క పర్యటన, ఆ యాత్ర. ఈ క్రమంలో సాయంత్రం ఆరున్నరకి, అది కూడా రైతు బజార్ వద్ద ఆయన ప్రసంగం చేయవలసి ఉంది. ఈ క్రమంలో సాయంత్రం ఆరున్నర కంటే నవంబర్ నెలలో మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో, ఐదున్నర పావుదకు వారు అయ్యేసరికి చీకటి పడిపోతుంది. సో ఖచ్చితంగా చలికాలం కాబట్టి ఆటోమేటిక్గా డార్క్ అయిపోతుంది, లైట్స్ అనేది అవసరం. సో ఇదంతా కూడా వాళ్ళు గ్రహించి ఈ యొక్క నాలుగో తారీఖునే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం ఉంటుంది కదా, పర్యటన ప్రసంగం అంతా. సో దానికంటే రెండు రోజుల ముందే ఒక ప్లానింగ్ వేశారు. ఎవరెవరు? సదరు ఎమ్మెల్యే ఆయన మొండితోక జగన్మోహన్ రావు అనే వ్యక్తి, ఆయనతో పాటు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, వీళ్ళందరూ కొంతమంది వ్యక్తులతో భేటీ నిర్వహించారట. సో ఈ భేటీ నిర్వహించి ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారి పైన అటాక్ జరగాలి, అటాక్ జరగాలంటే మూడు టీములు నియమించారట. ఆ మూడు టీముల్లో ఒక టీం ఏమో పవర్ సప్లై ఆఫ్ చేయాలి, ఇంకా రెండు టీంలేమో రాళ్లతో అటాక్ చేయాలి. రెండు టీంలు ఎందుకు? ఒక టీం అటాక్ చేసినప్పుడు అది మిస్ అయితే రెండో టీం కూడా రెడీగా ఉండాలి అంట. ఇది ప్లాను. మీరు అతడు సినిమా చూసుంటే అందులో బ్రహ్మాజీ అంటాడు చూసారా, మనం ఇక్కడ నాలుగు కార్లు పెడతాం, ఆ తర్వాత ఆరు కార్లు పెడతాం, ఆ తర్వాత పన్నెండు కార్లు పెడతాం అని చెప్పేసి అంటే తనకల భరణి అంటాడు, అన్ని కార్లు ఎందుకు బుజ్జ, అసలుకే పెట్రోల్ రేట్లు ఎక్కువైపోయినాయి, మన పెళ్ళికి కానీ వెళ్తున్నాం ఏంటని అంటాడు. సో అదేంటి మహేష్ బాబుని అటాక్ చేయాలి అనేది కాన్సెప్ట్ మీద. సో సిమిలర్గా ఇక్కడ ఒక టీం ఫెయిల్ అయినా ఇంకో టీం అన్నా పర్ఫెక్ట్గా టార్గెట్ చేయాలనే ఉద్దేశం ఏమో కానీ మూడు టీములు నియమించారట. సో మొదటి టీము సక్సెస్ఫుల్గా పవర్ సప్లైని ఆఫ్ చేసింది, రెండో టీము అటాక్ చేశారు. అది రెండో టీం కొడితే జరిగిందో మూడో టీం కొడితే జరిగిందో కానీ అటాక్ చేశారు. అటాక్ చేస్తే ఏమైంది, అది మిస్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు సిఎస్ఓ అయినటువంటి మధు అనే అధికారికి గాయమైంది కదా, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్న ఆయనకి. సో ఆయనకు గాయమైంది, ఈ విషయం అందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలో మొత్తం మీద పదిహేడు మందిని గుర్తించారు, అందులో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. సో దీన్ని బట్టి ఆలోచించండి అసలు రాజకీయాలు ఎంత దౌర్భాగ్యంగా తయారైనాయి. గతంలో ఎప్పుడైనా అన్నగారి దగ్గర నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే అన్నగారు ఉన్నప్పుడు కావచ్చు, దానికి ముందు కావచ్చు, దాని తర్వాత కావచ్చు, ఏ రోజైనా సరే ఈ విధంగా కక్షపూరితంగా దాడులు చేసిన పరిస్థితులు ప్రతిపక్ష పార్టీల పైన ఉన్నాయా? రాజశేఖర రెడ్డి గారి హయాంలో కావచ్చు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో కావచ్చు, రోషి గారి హయాంలో కావచ్చు. మరి వీళ్ళెవ్వరి హయాంలో జరగనివి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఎందుకు చోటు చేసుకుంటున్నాయి? అది ఆలోచించరా ప్రజలు? అసలు దాడి చేసి ప్రజలకు ఏం సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు? ఉదాహరణకి ఎవరిపైనైనా దాడి జరిగిందనుకోండి, అది ఇంకా సమాజంలో ఉద్రిక్తత పాత వాతావరణం తీసుకొస్తానికి కారకులు అవుతారు కదా. మరి దాన్ని అన్నిటిని కూడా ప్రక్కన పెట్టేసి ఎవరేమనుకున్నా నాకు అనవసరం, దాడి జరగాల్సిందే, వాళ్ళు గాయాల పాలవ్వాల్సిందే అని చెప్పేసి భావిస్తున్నారా? ఇది ఒక్కటే కాదండి, మీరు ఆ ఐదేళ్ల కాలంలో ఏది తీసుకున్నా టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడిని కావచ్చు, ఇక్కడ నందిగామలో చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ళు విసరడం కావచ్చు, అలాగే అంగళ్ళలో చంద్రబాబు నాయుడు గారి పైన అక్కడ కూడా రాళ్ళు విసిరారుగా, చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఉంటే ఇంటిపైకే దాడికి వెళ్ళారుగా. అసలు ఏంటి ఘటనలు? అసలు దీన్ని దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి ప్రజలు? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంత బ్రహ్మాండంగా నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ప్రతిపక్ష నాయకుడి పైన దాడులకు పాల్పడటానికైనా అధికారం ఇచ్చింది? పోనీ ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే కావాలని స్కెచ్ చేసుకొని చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి పైన నెగిటివ్ తీసుకొస్తానికని కూడా అనుకుందాం. పోనీ ఆ వర్షంలో కూడా ఒకసారి ఆలోచిద్దాం. అది ఆలోచిస్తే పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? పోనీ ఆయన అధికారంలో ఉన్నారు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? గుర్తించాలిగా ఎవరెవరు ఎట్లా ప్లానింగ్ చేస్తున్నారని. పోనీ టీడీపీని అట్లా ప్లానింగ్ చేసింది అనుకుంటే టీడీపీ వాళ్ళని అప్పుడు అరెస్ట్ చేయాలి, ఇది ఈ విధంగా ప్లాన్ చేశారని. ఇప్పుడు ఈ అంశాలన్నీ ఎలా బయటపడ్డాయి? వీళ్ళని గుర్తించి అదుపులోకి తీసుకుని విచారిస్తే ఈ వాస్తవాలన్నీ బయటపడినాయి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇక జగన్మోహన్ రెడ్డి గారు మరి కావాలని చేశారా, లేకపోతే ఆయన ఆదేశాలు లేకుండానే ఈ యొక్క ఎమ్మెల్యేలు అత్యుత్సాహంతో చేశారంటారా? ఇదంతా ఒక ఎత్తు అయితే కేసుకు సంబంధించిన అంశం, దీనిపైన కేసు నమోదైంది. అప్పుడు అధికారిగా ఉన్నది ఎవరు విజయవాడకి సంబంధించి? సో అదే కాంతిరాణా టాటా గారు. సో ఏదో నామకే వాస్తు కేసు రిజిస్టర్ చేసేసి ఏడు సంవత్సరాల కంటే తక్కువ ఉండేలాగా త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ ప్రకారంగా అది కూడా నీరు గార్చేసేలాగా పెద్దగా సాక్ష్యాధారాలు లేవు ఏమి లేవని చెప్పేసి దాన్ని తప్పించే ప్రయత్నం. సో ఇక్కడ కూడా ఇప్పుడు ఎవరైతే సస్పెండ్ అయి ఉన్నారో కాదంబరి జత్వాని కేసులో కాంతిరాణా టాటా ఆయనే అప్పుడు ఐపీఎస్ అధికారిగా ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు. సో ఈ విద్యుత్ శాఖకు సంబంధించి అప్పుడు ఎవరెవరైతే ఆన్ డ్యూటీలో ఉన్నారో వాళ్ళ దగ్గర కాకుండా అప్పుడు ఆఫ్లో ఉన్న వాళ్ళని కూడా తీసుకొని అసలు ఏం జరిగింది, ఏంటి ఈ ప్లానింగ్ ఏంటి మొత్తం అనేది మొత్తం తీసుకొస్తే బయటకు అసలు వ్యవహారం బయటపడింది. సో ఇట్లా ప్లాన్ చేసి పవర్ కట్ చేయాలి, పవర్ కట్ చేసిన తర్వాత అంటే పవర్ కట్ చేయడం అనేది వీళ్ళ టాస్క్, ఇంతసేపు చేయాలి ఏంటి అనేది. సో అది పరిస్థితి. చూడండి, ఇక ఇంతకంటే దారుణ దారుణాలు ఎప్పుడైనా జరిగినాయా? సాక్షాత్తు ప్రతిపక్ష నాయకులపైన దాడులు అసలు మనిషిని లేకుండానే చేయాలి అనే ఉద్దేశంతోనే కాదంటారా? సో ఇంతకంటే దారుణం ఏది ఉంటుంది? మరలా జగన్మోహన్ రెడ్డి గారు మొన్నే కదా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు క్రూరత్వాన్ని, అదే అది ఇదని. క్రూరత్వం అంటే ఏది? ఇప్పుడు ప్రజలకు ఏమని చెప్పాలనుకుంటున్నారు, ఏమని అర్థం చేసుకుంటారు? మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏ ఒక్కరు దాడి చేయలేదు ఆయన యాత్ర చేసినప్పుడు, పాదయాత్ర. మరి అప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా క్రూరుడవుతారు? ఇక్కడ ప్రజలు ఆ మాత్రం గమనించట్లేదు అనుకుంటున్నారా? ఓ ప్రక్కన చూస్తే అవినీతి పైన ఆరోపణలు ఒకటి కాదు రెండు కాదు, మరో ప్రక్కన ఎప్పుడు లేని విధంగా ఆ ఫైల్స్ అన్నీ కూడా దగ్ధం అయిపోతూ ఉంటాయి. ఎక్కడికక్కడ అధికారులు పారిపోతూ ఉన్నారు. ఎందుకు పారిపోతున్నారు? అప్పుడు చేసిన వాళ్ళే.
మరి ఇప్పుడు చూస్తేనే ఒకరి తర్వాత ఒకరు కొంతమంది ఏమో రాజీనామాలు చేసి సర్దేసుకుంటున్నారు, మన మరి కొంతమంది దొరికిపోతున్నారు, మరి కొందరు సైలెంట్ అయిపోయారు. ఎందుకు సైలెంట్ అయిపోయారు? అంత సైలెంట్ అవ్వాల్సిన అవసరం ఏంటి? పోరాడొచ్చు కదా ఓ ప్రతిపక్షంగా. ఇదిగో ప్రజల కోసం ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా చేస్తున్నారు మీరు అని చెప్పేసి అనొచ్చుగా. ఎక్కడ అనట్లా, గొంతు పెగలట్లా. ఎందుకని అంటే వీళ్ళ సైడ్ తప్పులు ఉన్నాయి, ఖచ్చితంగా అన్నీ బయటకు వస్తున్నాయి, ఏం చెప్పాలో తెలియట్లా. మరి ఈ విధంగా ఎమ్మెల్యేలు సైతం ఆ రకంగా ప్లానింగ్లు వేశారు అంటే ఇక చూడండి ఏం జరిగిందో ఏంటో. అది కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో. మరి నంద నందమూరి తారక రామారావు గారు పుట్టిన సొంత జిల్లా అది. ఆయన అల్లుడు చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు అప్పుడు. మరి ఆయన పైన ఈ విధంగా దాడులు. సో ఈ విధంగా ఇప్పుడు లోతుగా దర్యాప్తు చేస్తుంటే ఈ కేసులకు సంబంధించిన వ్యవహారమే బయట పెడతానికే పడేటట్టుంది. ఇక పరి పరిపాలన అనేది పక్కెళ్ళిపోద్దా ఏమో కానీ ఆ రకంగా అన్ని కేసులు ఉన్నాయి. అఫ్కోర్స్ పక్కెళ్ళదులేండి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారిద్దరు కూడా ప్రభుత్వాన్ని ఎలా నడిపించాలనేది ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ఏ రకంగా నిర్ణయాలు తీసుకుని చేస్తున్నారు. కానీ ఇక్కడ చట్టపరంగా చూసినట్లయితే ఎన్ని దాడులు, ఎన్ని అక్రమాలు, ఎన్ని కేసులు, సో మరి అన్నీ ఎప్పుడు తేలుతాయి ఏంటో చెప్పండి. అసలు వాస్తవాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తానే ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. సో ఇది కాకుండా మరలా సోషల్ మీడియా, ఆ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని పెట్టిన అసభ్యకరమైన పోస్టులు చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు వాళ్ళ సొంత పార్టీ నాయకులకి, నేతలకి, అనుచరులకు కూడా. ఏ ఒక్కరైనా సరే అసభ్యకరమైన పోస్టు పెడితే సొంత వాళ్ళని కూడా చూడమని చెప్పేసి అన్నారు. అలా ఉండాలి, అంతేగాని ఎమ్మెల్యే లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రులు లేదు, అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారి పైన అటాక్ అన్నట్టుగా అసలు సమయం సందర్భం ఏమైనా ఉంటుందా? అంగళలో అయితే మరీ దారుణం. చంద్రబాబు నాయుడు గారు రోడ్ షో ఉంటే ఆ సమయంలో వైసీపీ నాయకులు ర్యాలీ చేసేది ఏంది? అసలు పోలీసులు ఎట్లా పర్మిషన్ ఇస్తారు? మరి ఏం జరిగిందో చూడండి. ఇలా ఈ నందిగామలో ఏదైతే జరిగిందో రాళ్ల ఘటన, సో అది కావాలని జరిగిందని వైసీపీ వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఉంటారు. మరి ఏదైతే విజయవాడ సింగనగర్లో జరిగింది చూసారా, జగన్మోహన్ రెడ్డి గారి పైన రాళ్ల దాడి జరిగిందని చెప్పేసి ఓ టేప్ వేసుకొని ఎలక్షన్ క్యాంపెయినింగ్ మొత్తం దాని మీద నడిపించారు. మరి ఏమైంది? ప్రజలు గుర్తించారుగా, ఎవరు ఎవరిపైన దాడి చేశారు, ఎవరు కావాలని చేయించుకున్నారు ఏంటి అనేది ప్రజలు తెలుసుకోలేని అమాయకులా. కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు ఎవరైనా ఇట్లాంటి చర్యలకు పాల్పడితే అది అమానుషం. అట్లాంటి వాళ్ళపైన కఠినంగా వ్యవహరించాల్సిందే, మరి ఖచ్చితంగా శిక్షలు పడాల్సిందే. చూద్దాం మరి వీళ్ళపై వీళ్ళకి ఎటువంటి శిక్షలు పడతాయి, అది ఏడేళ్ళు లోపు పడతాయా, ఏడేళ్ళు దాటేలాగా పడతాయా ఏంటి, లేకపోతే అదేమన్నా అటెంప్ట్ మర్డర్ అవుతుందా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పైన దాడి పక్కా స్కెచ్, వాళ్ళు ప్లానింగ్ చేసింది ఏంటి అని చెప్పేసి నేను ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.